అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రైతులందరికీ కూడా అదిరిపోయే ఊహించని రెండు శుభవార్తలను తీసుకొస్తూ కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు సంబంధించి ఏ అప్డేట్స్ తీసుకొచ్చారు, ఏ పథకాల ద్వారా రైతులకు డబ్బులు జమ కాబోతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఏపీ ప్రభుత్వం మీకు అందిస్తూనే ఉంటుంది కాబట్టి తప్పకుండా మీరు వీడియోనైతే లాస్ట్ వరకు చూడాలి. మీరు వీడియోనైతే ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూసి లైక్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే మీరు తెలుసుకోవాలి, మీకు ప్రతి అప్డేటు కూడా తెలియాలి అనుకుంటే తప్పనిసరిగా మీరు ఏం చేస్తారంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే వీడియోను అంటే షేర్ చేయాలి, ముందుగా మీరు ఎప్పుడైతే వీడియోను షేర్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోని అయితే షేర్ చేసేయండి. ఇక వీడియోను షేర్ చేయడమే కాకుండా ఇలాంటి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా మీరు వీడియోనైతే వీడియో కింద బ్లాక్ కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇక మీరు వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే వీడియోను కూడా షేర్ చేసేయచ్చు. చాలామందికి నేను చెప్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను, వీడియోలో ఎవరు కూడా వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి డబ్బుల విడుదలకైన రంగం అయితే సిద్ధం చేశారు. ఇక మొన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, మేము ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చామో ఆ హామీ ప్రకారం రైతులందరికీ కూడా ఒకేసారి ఇరవై వేల రూపాయలను విడుదల చేయబోతున్నామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఈ యొక్క ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా మరొక పథకం ద్వారా కూడా రైతులకు డబ్బులు వేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు వేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒకేసారి రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా కూడా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. చాలామంది ఇంకా అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారు.
ఎవరైనా అప్లై చేసుకున్నటువంటి వారు ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ మనకు లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాల ద్వారా డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. ఇక ప్రభుత్వం అందించేటువంటి సాయం కోసం కూడా రైతులు ఇప్పటికే ఎదురు చూస్తున్నారు. ఇక ఇప్పటికే మనకు ఖరీఫ్ సీజన్ ముగిసిపోయి మళ్ళీ కూడా రబీ సీజన్ అయితే మొదలైంది. ఇక ఈ రబీ సీజన్లో అయినా పంట ఫస్ట్ పంట పెట్టుబడి సాయాన్ని అందిస్తారని రైతులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన విడుదల చేశారు. ఇక ఫిబ్రవరి ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో తప్పనిసరిగా మీకు ఆ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు సంబంధించిన నిర్ణయం తీసుకుంటాం, తప్పకుండా మీకు అందరికీ కూడా న్యాయం చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు పొందడానికి మీరు అంటే డబ్బులు అయితే తీసుకోవచ్చు, ప్రభుత్వం అందించేటువంటి సాయాన్ని అయితే మీరు పొందొచ్చు అనమాట. ఇక రైతులు కూడా ఈ యొక్క డబ్బులు ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం ఈ విధంగా రైతులకు అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులంతా కూడా రైతులంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఎవరైతే ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు తీసుకోవాలని అనుకుంటున్నారో వారంతా కూడా తప్పనిసరిగా ఇలా కనుక చేసినట్లయితేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ అంశాల ద్వారా ఇవన్నీ కూడా మనకు పరిగణలోకి తీసుకుని మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వేయబోతుంది. కాబట్టి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరు కూడా మనకి యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పొందాల్సి ఉంటుంది. ఈ యొక్క డబ్బులు మీకు తప్పకుండా విడుదల చేయడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఇప్పటికే అప్లై చేసుకున్న వారు ఎవరైనా ఉంటే వెంటనే అప్లై చేసుకోవడం కానీ, ఇక అప్లై చేసుకున్న వారంతా కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కనుక ఇవన్నీ కూడా పూర్తి చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడం జరుగుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా అంశాలను గుర్తుపెట్టుకుని మీరు ఈ యొక్క పథకాలకు ఎవరైనా దరఖాస్తు చేసుకున్న వారంటే దరఖాస్తు చేసుకోవాలని కూడా ఏపీ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పడతాయి. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ను కూడా పరిశీలించుకోవాలంటే మీరు ఏదైతే ఈ యొక్క పథకాలకు బ్యాంక్ అకౌంట్ ఇచ్చింటారో ఈ బ్యాంక్ అకౌంట్ సరిగ్గా వర్క్ అవుతుందా లేదా, ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఈకేవైసీ ఉందా లేదా, అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనే విషయాన్ని కూడా మీరు తప్పనిసరిగా మీరు ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇవన్నీ కూడా ఎప్పుడైతే మీరు చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క డబ్బులు అనేది రావడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని యొక్క పథకాలకు ముందుగా దరఖాస్తు చేసుకోండి. ఇంకా ఎవరైనా సరే అంటే పీఎం కిసాన్ డబ్బులను ఈ నెల అంటే ఫిబ్రవరి రెండో వారంలో రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నారు. కాబట్టి ఈ ఫిబ్రవరి రెండో వారంలో ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక డబ్బులు వస్తాయి. కాబట్టి పీఎం కిసాన్ కింద ఇప్పటివరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం పదిహేడు పద్దెనిమిది విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక పదిహేడు పద్దెనిమిది విడతల డబ్బుల ద్వారా కాకుండా మీకు పంతొమ్మిది విడత డబ్బులను కూడా విడుదల చేయబోతుంది. ఇక ఈ పంతొమ్మిది విడత డబ్బులు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారికి మాత్రమే యొక్క పంతొమ్మిది విడత డబ్బులు వస్తాయి. కాబట్టి ఈ పంతొమ్మిదో విడత మీకు డబ్బులు రావాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుండాలని మరొకసారి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రైతులంతా కూడా ఈ అంశాలను గుర్తుపెట్టుకుని, ఈ విషయాలను గుర్తుపెట్టుకుని మీరు ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు పదిహేడు పద్దెనిమిది విడతల డబ్బులు అయితే ప్రస్తుతానికి వచ్చింది. ఇక పంతొమ్మిది విడత డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఈ ఫిబ్రవరి నెలలోనే మీకు అన్నదాత సుఖీభవ పదివేలు, పీఎం కిసాన్ కింద పదివేలు, మొత్తం ఇరవై వేల రూపాయలని మీ ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. ఇక దీంతో పాటుగా మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఖరీఫ్ సీజన్లో ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఈ పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు హెక్టారుకు మనకు పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు కూడా జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా మనకు అప్డేట్స్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఇరవై వేల రూపాయలు వేస్తే ఎవరైతే ఖరీఫ్ సీజన్లో పంట నష్టపోయారో రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద కూడా డబ్బులు వేసేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అందించినటువంటి రెండు శుభవార్తలు. దయచేసి ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ను మీరు చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కితే మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని తెలుసుకోకుండా ఉండొద్దు.